Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఎలా ఉన్నారు? సంతోషంగా ఉన్నారా? ప్రార్థన చేసుకున్నారా ఈరోజు? వాక్యం చదివారా? యేసుక్రీస్తు నామంలో మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. కోసం ప్రార్థిస్తాను నేను. ఈ అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు. స్తోత్రం దేవా. Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకొని చేద్దాము, మొదలు పెట్టుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, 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 స్తోత్రము నాయన. రాజులకు రాజా, ప్రభులకి ప్రభువ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి, సకల సంపూర్ణుడా, నీకు స్తోత్రము నాయన. దేవా, ఈ సాయంకాలమున నీ పాద సన్నిధికి వస్తుంటున్నాము నాయన. లైవ్ ప్రేయర్ రిక్వెస్ట్లు తీసుకొని ప్రార్థన చేయాలని ప్రభువా నీ సన్నిధికి వస్తుంటున్నాము. అయా, మా మధ్యలో మీరు ఉండండి ప్రభువా. రావాలని ఆశపడ్డ ప్రతి బిడ్డను నడిపించండి నాయన. ఆశతో వస్తున్న ప్రతి బిడ్డని ప్రభువా మీరు దర్శించండి. వాళ్ళు ఏదైతే ప్రార్థన రిక్వెస్ట్లు ఇస్తున్నారో నాయన, ఆ ప్రార్థనలకు జవాబు దయచేసి నీ నామాన్ని మహిమపరచుకోమని ప్రార్థిస్తుంటున్నాను. అయా, ఈ యొక్క ప్రార్థనలో నాయన ఆది నుంచి అంతం వరకు మీరు మా మధ్యలో ఉండి మమ్మల్ని ముందుకు నడిపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Already కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ ఎవరైతే రిక్వెస్ట్లు పెట్టారో వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాము. ఈలోపు ఎవరైనా రిక్వెస్ట్లు పంపిస్తే వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేద్దాం. Okay, thank you Jesus. Praise the Lord. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. గురయ్య కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా, మరి డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామ్స్ రాశారు నాయన ప్రభువా. రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి. కృప చూపించిన ఆయన ప్రభువా. అయా, మంచి వాళ్ళు ఆశపడ్డ రీతిగా ప్రభువా వాళ్ళకి రిజల్ట్ రావడానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. దయగల దేవా, నీకు స్తోత్రము నాయన. ఆ బిడ్డ ఆశతో విశ్వాసముతో నా తండ్రి అయా మరి కామెంట్ చేసి ఉంటున్నారు నాయన.
దర్శించిన ఆయన ప్రభువా, తను రాసిన ఎగ్జామ్ని దీవించండి తండ్రి ప్రభువా. ఎగ్జామ్లో ప్రభువా మరి పాస్ అయ్యి మరి ఉద్యోగాన్ని సంపాదించుకొనుటకు నీ కృపను దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. Praise the Lord Jesus. Hallelujah. దేవా స్తోత్రము నాయన. బాణేశ్వరి కోసమై ప్రార్థిస్తుంటున్నాను. ఆరోగ్య సమస్యలు నా తండ్రి ప్రభువా యేసయ్యా సహాయం చేయండి, ముట్టండి నాయన. నడినెత్తి నుంచి అరికాలు వరకు ప్రభువా నీ గాయపడ్డ హస్తము చేత ముట్టండి. ఏ అనారోగ్యత అయితే ఉందో నాయన ఆ శరీరంలో ఏదైతే ఆయాసపరుస్తుందో నాయన అయా సమస్తము కూడా ఆ శరీరాన్ని విడిచి వెళ్ళిపోనుగాక. స్వస్థపరచు నాయన, అయా స్వస్థపరచు నాయన, సంపూర్ణ ఆరోగ్యము దయచేయ నా తండ్రి. ప్రతి విధమైన అనారోగ్యత యేసు నామంలో ఆ శరీరాన్ని విడిచి వెళ్ళిపోనుగాక. ముట్టి స్వస్థపరచు నాయన, బాగు చేయి నా తండ్రి. అయా సంపూర్ణ విడుదల దయచేయనైనా, సంపూర్ణ స్వస్థత దయచే తండ్రి. ఆశీర్వాదకరముగా మార్చునైనా, అయా సంతోషాన్ని దయచే తండ్రి. ఇంకా ఏమైనా ఉన్నట్లయితే ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగించినైనా రక్షణ మారు మనస్సు దయచే తండ్రి. అయా మంచి ఆరోగ్యం చేత దీవించినైనా, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనైనా, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నా తండ్రి ప్రభా. అన్ని విధాల ఆశీర్వాదకరంగా బిడ్డలను మార్చుమని యేసు నామంలో ప్రార్థించి పెట్టుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. మీకు ఏమైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉంటే కింద చాట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు చాట్ చేయడానికి వస్తుంది కదా, చాట్ చేయండి. రిక్వెస్ట్ పెడితే మీకోసం ప్రార్థిస్తాం. Thank you Jesus. దేవా సుధా లక్ష్మి కోసం అయి ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా దీవించిన ప్రభా, తనకు కావాల్సిన అన్ని కూడా సమకూర్చునైనా సంపూర్ణ ఆరోగ్యము దయచే తండ్రి ప్రభా. ఆయుష్ ఆరోగ్యము సంపూర్ణంగా దయచేయండి నాయన ప్రభా. ఆర్థికంగా లేవనెత్తండి నాయన. రక్షణ మారు మనస్సు దయచేయండి. కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ మీరు ఆశీర్వదించండి. వాళ్ళ రాబడిని ఆశీర్వదించండి నాయన. వాళ్ళ రాకపోకలందు మీరు తోడుగా ఉండండి నాయన. నీ రక్షణ బిడలతో ఉంచండి ప్రభు. అయా సంపూర్ణ ఆరోగ్యము, అయా సంతోషము, ఆర్థికంగా లేవనెత్తండి నా తండ్రి. సమస్తం బిడలకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. జీసస్. విష్ణు జయచంద్ర జాయ్. దేవా, వీళ్ళ కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళ కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాళ్ళ అవసరతలు అక్కర్లన్నీ తీర్చండి నాయన ప్రభా. వాళ్ళ బిడ్డల అయా జీవితంలోనైనా కార్యాన్ని జరిగించండి నాయన. వాళ్ళ చదువుల్లో మీరు ఉండండి, జ్ఞానం చేత నింపండి నాయన. గృహంలో సంతోషంతో నింపండి నాయన. మేళ్లతో నింపండి నాయన ప్రభా. అయా ఆర్థికంగా ఏది కూడా లేకుండా సహాయం చేయండి. సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి నాయన ప్రభా. ఆశీర్వదించండి నా తండ్రి ప్రభా. అయా ఎందులో కూడా ఉన్నప్పటికీ నాయన అన్నిట్ల నుంచి విడిపించిన ప్రతి విధమైన బంధకాల నుంచి యేసు నామంలో విడుదల కలుగును గాక. సహాయం చేయనైనా, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకమైన కంచె బిడ్డల చుట్టూ ఉంచండి, వాళ్ళ కుటుంబాల చుట్టూ ఉంచండి. శాంతి సమాధానము నెమ్మది దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవా, దీనా కోసమై ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. గవర్నమెంట్ ఎగ్జామ్ కోసమై నాయన ప్రిపేర్ అవుచుండగా తండ్రి కృపను చూపించండి నాయన. తను ప్రిపేర్ అవుతుంటే నా తండ్రి కావాల్సినటువంటి జ్ఞానమును, ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని బిడ్డకు దయచేయి నాయన. ఆ ఎగ్జామ్ అంతటిలో మీరు తోడుగా ఉండండి నాయన ప్రభువా. మరి మంచి ఉద్యోగం తను సంపాదించుకొనుటకు నీ కృపను దయచేయండి నాయన. నీ బిడ్డల్ని ఉన్నతమైన స్థానంలోనే ఉంచుతావు నా తండ్రి ప్రభువా. తలగా ఉంచే వాడవై ఉంటున్నావు, ఉన్నతమైన స్థానంలో నిలబెట్టే వాడవై ఉంటున్నావు తండ్రి ప్రభువా. ఆశీర్వదించు నాయన, బిడ్డను ఆశీర్వదించు నాయన. దీనాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభువా. తన ఎగ్జామ్ రాయిచుండగా, ప్రిపేర్ అవుచుండగా నీ కృపను ఉంచండి నాయన ప్రభువా. ఉద్యోగము చేత బిడ్డని దీవించమని ప్రార్థిస్తుంటున్నాను. తన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన ఆశీర్వదించిన తండ్రి. ఆయా కుటుంబంలో సమృద్ధిని దయచేయండి నాయన.
Baby doll charge me.
సహాయం దయచేయండి నా తండ్రి ప్రభా. కృప చూపించండి నాయన. ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాను. దయగల దేవానికి వందనాలు. మంచి ఆరోగ్యము దయచేయండి నాయన. బిడ్డ రాకపోకలందు మీరు తోడుగా ఉండండి నా తండ్రి. తన తల పెడుతున్న కార్యాలను ఆశీర్వదించండి ప్రభా. కృప చూపించి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. దేవా, ప్రసాద్ కోసమై ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. కోర్టు సమస్యల కోసం ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తుంటున్నారు నాయన. కృప చూపించిన తండ్రి ప్రభువా. అయా ఏ సమస్యల చేత అయితే ప్రభువా యేసయ్య కోర్టు చుట్టూ తిరుగుతుంటున్నారో నాయన, ఈ బిడ్డల పక్షమున నా తండ్రి ప్రభువా మీరు కార్యం జరిగించండి నాయన. అందులో నుంచి విడిపించండి నాయన. కోర్టు సమస్యల నుంచి విడిపించిన తండ్రి. నీ బిడ్డలు ప్రభువా ఆయాసపడుతూ ఇలాంటి వాటిల్లో చిక్కుకోకుండా సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవ, ఏదైతే సమస్యలు ఉన్నారో కోర్టుకు సంబంధించిన అన్నిటి నుంచి యేసు నామంలో విడుదల కలుగునుగాక. సహాయం చేయండి. నెమ్మదిని, శాంతి, సమాధానమును వాళ్ళకు దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
Praise the Lord Jesus. Thank you Jesus. చిన్ని రాజు కోసమే ప్రార్థిస్తున్నాను దేవా, జ్ఞాపకం చేసుకొని ఆయన తన కాలుకి ఉన్నటువంటి ఆ హోల్ నా తండ్రి ప్రభా, దాని నుంచి 6 సంవత్సరాల నుంచి బాధపడుతుంటున్నాడు. అయా కృప చూపించిన ఆయన, స్వస్థత దయచేయనైనా, ఆ కాలుని బాగు చేయి తండ్రి ప్రభా. ముట్టండి నా తండ్రి, నడి నెత్తి నుంచి అరి కాలు వరకు ముట్టండి, ప్రోక్షించండి, నీ రక్తము చేత ప్రోక్షించమని ప్రార్థిస్తుంటున్నాను. అప్పుల బాధ నుంచి విడిపించిన తండ్రి ప్రభా, అప్పుల బాధ నుంచి విడిపించిన ఆయన, అప్పిచ్చే బిడ్డలుగా మార్చిన ఆయన, అప్పు తీసుకునే బిడ్డలుగా కాకుండా తండ్రి అప్పిచ్చే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. ఆర్థికంగా లేవనెత్తు ప్రభా, డబ్బులు తీసుకొని నాయన మోసము చేస్తూ తిరిగి ఇవ్వకుండా నా తండ్రి, అయా ఆ సతాయిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి వాళ్ళ మనస్సులను మార్చండి నాయన, వాళ్ళ మనస్సులను మార్చండి నా తండ్రి ప్రభా. తిరిగి డబ్బులు ఇవ్వటానికి కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. అయా వాళ్ళ బ్రదర్ వివాహ విషయంలో సహాయం చేయండి నా తండ్రి. అయా వివాహము తగిన కాలంలో తగిన వారితో నువ్వు ప్రభా నిర్ణయించిన వాళ్ళతో జరగటానికి నీ కృపను దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord Jesus. మీకేమైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే మాకు తెలియచేయండి, మీకోసం ప్రార్థిస్తాం. చాట్ బాక్స్లో మెన్షన్ చేయొచ్చు. మీకు ఏదైనా వ్యక్తిగత ప్రార్థన రిక్వెస్ట్లు ఏమైనా ఉండి మీ పేరు తెలియకుండా చెప్పాలి అని ఆశపడుతున్నట్లయితే గూగుల్ ఫామ్స్ కూడా మీరు యూజ్ చేసి పంపించవచ్చు. కమ్యూనిటీలో ఉన్నాయి, బయోలో కూడా ఉంటాయి, లింక్ ఉంటుంది గూగుల్ ఫామ్స్. అది మీరు యూజ్ చేసి మీ రిక్వెస్ట్ని మీరు మెన్షన్ చేసి మాకు పంపించవచ్చు. అట్లయినా చేయొచ్చు, ఈమెయిల్ అయినా రాయొచ్చు, ఇక్కడ డైరెక్ట్ అయినా మీరు కామెంట్ చేయొచ్చు, కామెంట్ సెక్షన్లో అయినా చేయొచ్చు, ఇక్కడ లైవ్ చాట్ బాక్స్లో అయినా మీరు చేయొచ్చు. Praise the Lord Jesus. Thank you Jesus. Hallelujah. Praise the Lord. Praise the Lord. దేవా ఎలిజబెత్ కోసమే ప్రార్థిస్తుంటున్నాను నాయన. తన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా తన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆశీర్వాదకరంగా మార్చండి నాయన.
హృదయంలో ఉన్న కోరికలన్నింటినీ తీర్చండి నాయన. ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అయి ఉంటున్నావు. కృప చూపించు నాయన ప్రభువా. అయా కొడుకు కోసమై సంబంధాలు చూస్తుండగా వివాహ విషయంలో సహాయం చేయి. తగిన సమయంలోనైనా నువ్వు నిర్ణయించిన వాళ్ళతో వివాహం జరగటానికి కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. భర్తకి మంచి ఆరోగ్యము దయచేయండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నాయన సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి నా తండ్రి. అయా ఏవైతే ఆశపడుతున్నారో ప్రభు అవన్నీ కూడా నీ నామంలో నెరవేర్చబడును గాక. సహాయం చేయండి నాయన. ఆర్థికంగా సహాయం చేయండి. వర్ధిల్లటానికి కృపను చూపించండి నాయన ప్రభు. అయా నీ యొక్క శాంతి సమాధానం బిడ్డల జీవితంలో ఉండటానికి కృపను దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Praise the Lord. Thank you Jesus. దేవా ప్రార్థిస్తుంటున్నాము నాయన. తన ఆరోగ్య విషయం ప్రభువా నీ పాద సన్నిధికి తీసుకొస్తుంటున్నాం. సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి నాయన. బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి నాయన. అయా దీవించిన తండ్రి, అయా కృప చూపించిన ఆయన, ఆశీర్వాదకరంగా జీవితాన్ని మార్చిన తండ్రి, రక్షణ మారు మనస్సు దయచేయనైనా. కుటుంబం అంతా కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభా. కుటుంబంలో నా తండ్రి ప్రభా నెమ్మదిని దయచేయనైనా, శాంతి సమాధానము దయచేయన తండ్రి. అయా వర్ధిల్లడానికి కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. మంచి ఆరోగ్యము చేత అందరిని దీవించు తండ్రి ప్రభా. అయా రక్షణ దయచే ప్రభా. బిడ్డల చుట్టూ నీ రక్షణ ఉంచుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. దేవా హాసిని కోసమై ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. ఉద్యోగం చేసే స్థలములో నాయన ఎదురు పడుతున్న అయా ఇబ్బందులు ఇరుకులు నాయన ప్రభువా, అయా అవన్నిటి నుంచి నాయన విడుదల దయచే ప్రభువా. నీ బిడ్డ పని చేసుకొని చుండగా అయా వస్తున్నటువంటి డిస్టర్బెన్సెస్ కానీ నా తండ్రి అయా అవన్నీ కూడా ప్రభువా యేసయ్య నీ నామంలో తొలగించమని ప్రార్థిస్తుంటున్నాను. కృప చూపించిన తండ్రి అయా ఆ బిడ్డ చేసే పనిని మీరు ఆశీర్వదించండి. ఎవరైతే చెయ్యి ఎత్తి చూపిస్తున్నారో ప్రభా ఆఫీస్ పాలిటిక్స్ చేస్తూ లేనిపోని అన్ని చెప్తూ నాయన ఉద్యోగము నా తండ్రి ప్రభా రిస్క్ లో పెడుతున్నటువంటి వారందరూ కూడా నా తండ్రి అయా వాళ్ళ మనస్సులను మార్చండి నాయన, వాళ్ళ తలంపులను మార్చండి నా తండ్రి. ఎవరైతే నా తండ్రి వేలెత్తి చూపించారో వాళ్ళ ముందే నిలబెట్టు నాయన ప్రభా, ఘనపరచునైనా నీ బిడ్డని. అయా ఉద్యోగం ప్రభా రక్షణ దయచే, ఉద్యోగానికి రక్షణ దయచేనైనా, ఏ అపాయము జరగకుండా, ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు ఆ బిడ్డకు కలగకుండా అయా రక్షణ దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవ, ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో తండ్రి ఎవరికి చెప్పుకోలేక నా తండ్రి బిడ్డ ఒక్కతే మనసుల్లో పెట్టుకొని బాధపడుచుండగా ఆ యొక్క బాధను నువ్వు చూసి ఉంటున్నావు నాయన. అయా విడుదల దయచేయనైనా, ఆ బిడ్డకి విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. శాంతి సమాధానము దయచేయనైనా, పని చేసుకునే స్థలంలో ప్రభువా శాంతి సమాధానము బిడ్డకు దయచేయండి నాయన. ఉన్నతమైన స్థానంలో ఉంచండి నా తండ్రి. రాబడిని ఆశీర్వదించండి ప్రభువా, కృప చూపించండి నా తండ్రి. నిండు దీవెనలు బిడ్డపై కుమ్మరించు అయా, సంపూర్ణ ఆరోగ్యం బిడ్డకు దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord Jesus. దేవా, రత్న జ్యోతి కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా జాబ్ విషయంలో ఎన్నో ఒత్తిడిలు నా తండ్రి ప్రభువా. అయా బిడ్డలు ఏ కారణం చేత నా తండ్రి ఇంత బాధపడుతుంటున్నారో నువ్వు సమస్తము ఎరిగిన వాడవై ఉంటున్నావు ప్రభువా. అయా ఆఫీస్లో ఎలాంటి ఒత్తిడిలు ఉన్నాయో ప్రభువా, ఎలాంటి బాధలు ఉన్నాయో తండ్రి, అయా కృప చూపించిన తండ్రి బిడ్డలకు అవన్నిటి నుంచి విడుదల దయచేయన తండ్రి, విడుదల దయచేయనైనా వాళ్ళ పనిని మీరు ఆశీర్వదించండి. యథార్థముగా పనిచేసే బిడ్డలుగా మార్చిన తండ్రి, అయా యథార్థంగా పనిచేసే బిడ్డలుగా మార్చిన తండ్రి ప్రభు. ఎవరు కూడా వేలెత్తి చూపెట్టకుండా నాయన, ఎవరు కూడా ఏది లేనిపోని మాటలు అనకుండా నా తండ్రి, అయా ఏమి జరగకుండా, ఏ కీడు సంభవించకుండా నీ బిడ్డల్ని కాచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాను. ఇబ్బంది కలిగిస్తున్న వాళ్ళందరూ కూడా యేసు నామంలో బిడ్డ దగ్గర నుంచి తొలగిపోదురుగాక. సహాయం చేయండి నాయన, మార్గమును సరళం చేయండి నా తండ్రి. అయా ఆశీర్వదించండి నాయన, రక్షణ దయచేయండి, నెమ్మది దయచేయండి అయా, నెమ్మది దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you Jesus. Hallelujah. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus.
దేవా, యేసన్న కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. తన చేయుచున్న పని అంతా కూడా నువ్వు ఆశీర్వదించు నాయన. అయా, తన తలపెడుతున్న కార్యాలన్నీ కూడా సఫలపరచు నాయన. దీవించిన తండ్రి, తన రాబడిని దీవించిన ఆయన, పనిని ఆశీర్వదించిన ఆయన, గృహంలో నా తండ్రి సమృద్ధి దయచేయనైనా, అప్పుల బాధ నుంచి విడిపించిన ఆయన, ఏదైతే కోల్పోయాను అనుకుంటున్నాడో అదంతా కూడా యేసు నామంలో సమకూర్చబడును గాక. సహాయం చేయన తండ్రి, అయా సహాయం చేయన తండ్రి ప్రభా. అయా, ఏదైతే కోల్పోయాను అనుకుంటున్నాడో ప్రభా, అదంతా కూడా యేసు నామంలో సమకూర్చబడును గాక. సహాయము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. అప్పుల బాధ నుంచి విడిపించిన తండ్రి, ఆర్థికంగా లేవనెత్తు ప్రభా. తన పని అంతటిలో మీరు ఉండండి నాయన, దీవించిన ఆయన ప్రభా. శాంతి, సమాధానము, నెమ్మది బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయా, నీ రక్షణ దయచే ప్రభా. అయా, నీ కంచెను పెట్టండి నాయన. బిడ్డ చుట్టూ నీ కంచెనుంచు నాయన ప్రభా. అపవాది చేతికి చిక్కకుండా ఆత్మీయంగా ఎదగటానికి నీ కృపను దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Jesus. Praise the Lord. Hallelujah. మీకేమైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మీకోసం ప్రార్థిస్తాం. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah. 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 స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. హల్లెలూయా. యెహోవా నా మొరలాలించెను, తన మహా దయను నన్ను గణించెను. యెహోవా నా మొరలాలించెను, తన మహా దయను నన్ను గణించెను.
Praise the Lord Jesus. మదావలము బొలునమా దేందన ప్రదీప్త వాక్యం కుషాహతిన్ యదేల్చల నిటి గుదించి పాపపు మొదల్ తుదల్ నరికి దరికి జే చెను యెహోవా నా మొరలలి చెను తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొర లలించెను తన మహాదయను నన్ను గణించెను. విలాపములకు చెవిని చెను శ్రమ కలాపములకు సెలవిచ్చెను. శిలానగముపై కిలాగినను సుఖ కలావలు మనసులోన నిలిపెను యెహోవా నా మొర లాలించెను తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొరలాలించెను తన మహాదయను నన్ను గణించెను. Praise the Lord. Thank you Jesus. ఎవరికైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే చాట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మీకోసం ప్రార్థిస్తాను. ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉందా? ఎందుకంటే ఒక్క రిక్వెస్ట్ కూడా రాలేదు. ఓల్డ్ కామెంట్స్ మీద నేను ప్రార్థన చేయడం జరిగింది. ఇంతకుముందు ఇప్పటిదాకా నాకు పంపించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ప్రార్థన చేయడం జరిగింది. అగణ్య పాపి అని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక తెగించి మృతికో పగించి పాపపు నెగుల్ దిగు సొగసుగననిచెను యెహోవా నా మొర లాలించెను తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొర లాలించెను తన మహాదయను నన్ను గణించెను.
Hallelujah. Praise the Lord Jesus. సరే, అందరి కోసం ప్రార్థన చేసి మనం ముగించుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, స్తుతి, స్తోత్రం నాయన. అయా, ఈ సాయంకాలమున తండ్రి నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థన చేయటానికి మాకు ఇచ్చిన ఈ తరుణంని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను నాయన. అయా, ఎవరైతే వస్తున్నారో నాయన, వింటున్నారో ప్రభువా, అయా ప్రతి సబ్స్క్రైబర్ నా తండ్రి, చూస్తున్న ప్రతి ఒక్కరు నాయన, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు తండ్రి, ప్రార్థన అవసరత ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళని వాళ్ళ కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. కృప చూపించండి నా తండ్రి. జీవితాలను కదిలించండి నాయన ప్రభా. ఆర్థిక ఇబ్బందులు ఉంటే తీసివేయండి నాయన. అయా అప్పుల బాధ నుంచి విడిపించు నాయన. భార్యాభర్తల మధ్య శాంతి, సమాధానము, ప్రేమను దయచేయ నా తండ్రి. కుటుంబాలను కట్టండి నాయన. కుటుంబాలను నిలబెట్టండి నాయన. ఆత్మీయంగా ప్రతి ఒక్కరిని నిలబెట్టండి నాయన. పాపము నుంచి విడిపించిన తండ్రి ప్రభు. దుష్టుని చేతి నుంచి విడిపించిన తండ్రి ప్రభు. అయా నీ ప్రత్యేకమైన కంచె నుంచి నాయన. చదువుకునే బిడ్డలకు జ్ఞానము దయచేయ నా తండ్రి. జ్ఞానము చేత నింపు నాయన ప్రభు. అయా ఏకాగ్రత దయచేయండి నా తండ్రి. కృప చూపించండి. వాళ్ళ రాకపోకలందు మీరు తోడుగా ఉండండి నాయన. చక్కగా చదువుకొని నాయన మంచి భవిష్యత్తు ప్రభు బిడ్డలకు కలగటానికి కృపను దయచేయండి నాయన. అయా కృప చూపించిన తండ్రి ప్రభు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళని ముట్టి స్వస్థపరచు నాయన. సంపూర్ణ స్వస్థత యేసు నామంలో కలుగును గాక. ప్రతి విధమైన అనారోగ్యత యేసు నామంలో స్వస్థపరచబడును గాక. సహాయం చేయన తండ్రి. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో నాయన ప్రభా. కనికరించు నాయన, దయ చూపించు నా తండ్రి. ప్రతి ఒక్క హృదయ వాంఛను తీర్చుమని ప్రార్థిస్తుంటున్నాను. అయా ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో గవర్నమెంట్ జాబ్స్ కొరకు నాయన, అయా ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానివ్వండి నాయన, ప్రతి ఎగ్జామ్ నా తండ్రి, గవర్నమెంట్ ఎగ్జామ్ కానివ్వండి ప్రభా, పై చదువుల కోసం రాసే ఎగ్జామ్స్ అయినా కూడా నాయన ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ ప్రిపరేషన్లో మీరు ఉండండి నాయన ప్రభు. ఎలా ప్రిపేర్ అవ్వాలో బిడ్డకు నేర్పించండి. ఏకాగ్రతను దయచేయండి ప్రభు. నీ జ్ఞానం చేత నింపండి. వాళ్ళ కుడి హస్తం పట్టుకొని రాయించమని ప్రార్థిస్తుంటున్నాను. ఉద్యోగాలని ప్రభా బిడ్డలందరికీ ప్రభా ఉద్యోగాలతో ప్రభా ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభా. సహాయం దయచేయండి నాయన. కృప చూపించండి నా తండ్రి. ఆత్మీయ ఎదుగుదల ప్రభా దయచేయండి నా తండ్రి. ముందుకు మాత్రమే వెళ్ళే బిడ్డలుగా మార్చండి నా తండ్రి ప్రభా. సహాయం చేయమని బిడ్డలందరినీ చేతికి అప్పగించుకుంటున్నాను నాయన. అయా బిడ్డలందరినీ కూడా నీ చేతికి అప్పగించుకుంటున్నాను తండ్రి. సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు నీకే కలుగును గాక. మమ్మల్ని అందరినీ కూడా నా తండ్రి నీ యొక్క నమ్మదగిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దయచేసి మీకు ఏదైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీరు గూగుల్ ఫామ్స్ అయినా యూజ్ చేసి పంపించవచ్చు. ఈమెయిల్ అయినా మీరు రాయొచ్చు. ఎట్లయినా మీరు రిక్వెస్ట్ అనేది పంపచ్చు. పంపించండి, మీకోసం ప్రార్థిస్తాము. ఎవ్రీ ఫ్రైడే జూమ్ ప్రేయర్ ఉంటుంది ఈవినింగ్ 8 PM. అందరూ జాయిన్ అవ్వండి. దేవుని నామాన్ని స్తుతించి ఘనపరుద్దాం. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.